Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, మీ పేరు?
నా పేరు bishop Martin Katragadda.
Okay sir, ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు అయిపోయేవి, అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రానున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుందండి?
ప్రస్తుత పరిస్థితులన్నీ బట్టి అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్క పేదవానికి ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము సహాయం చేస్తుంది. అలాగే అన్ని మతాలను, అన్ని కులాలను మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము గౌరవిస్తుంది, వారికి తగిన విధంగా ప్రాధాన్యతనిస్తుందండి. కొంతవరకు ఈ పార్టీ కొంచెం మొగ్గు చూపుతుందని మా యొక్క అభిప్రాయం.
అంటే ఇప్పటికే చాలామంది ఎన్నికల కసరత్తు ఆల్రెడీ మొదలైపోయింది. చాలామంది అభ్యర్థులు మారుస్తున్నట్టుగా అయితే సమాచారం వస్తుంది. ఆల్రెడీ ఆ అభ్యర్థులకు సంబంధించి తర్జన భర్జన జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, అందుకే అభ్యర్థులు మారుస్తున్నాడు అని చెప్తున్నారు.
జరిగిన వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కళంకం లేని విధంగా ఈ గత 4.5 సంవత్సరం పరిపాలించారండి. అయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది మరి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఇంతకుముందు పాతకాలంలో ప్రతినిధుల్లాగే చూసి చూడకున్నట్టుగా, ఏ ప్రజలకు అందుబాటులో లేకుండానట్లుగా కొంతమంది ప్రవర్తించారు. అయితే కాలం మారింది, పరిపాలన మారింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నూతనమైన పరిపాలనకు ఒరవడి చూపించాడు. ప్రతి ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఆయన గత సంవత్సర కాలంగా ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తున్నాడు, మీరు ప్రజలతో మమేకం అవ్వాలి, గడప గడపకు వెళ్ళాలని కొన్ని కార్యక్రమాలు చేస్తే ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా ఏమాత్రం పట్టించుకునేటువంటి ప్రతినిధులను ఆయన గుర్తించి పక్కన పెట్టే అవకాశం ఉందే కానీ ఇది కక్షపూరితంగా కాదు, పార్టీ యొక్క మేలు కొరకు, అభ్యున్నతి కొరకు చేస్తున్న ప్రయత్నం మాత్రమే.
అంటే మరి janasena tdp కలిసి వెళ్ళబోతున్నాయి, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక్కడ జరుగుతున్నట్టంటే ఒక క్లారిటీ పార్టీల మధ్యలో లేవు, ప్రజల మధ్యలో కూడా లేవండి. ఇప్పుడు janasena కార్యకర్తలను అడిగినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళిద్దరి మధ్యలోనే సరైన సయోధ్య లేదు. అలాగే పార్టీ నాయకులు కూడా ఇన్నిసార్లు కలిసినారు, ఇంతవరకు క్లారిటీ అనేటువంటిది రాలేకపోతుంది. దీనివలన వాళ్ళు కలిసి ఉన్నారా లేదా కలిసి లేకుండా విడిపోయి పోటీ చేస్తారా అన్నది ఈ రోజు వరకు కూడా ప్రజలకి క్లారిటీ లేని దానివల్ల ఆ క్లారిటీ లేనితనమే వాళ్ళని తిరిగి పడగొడుతుందేమో అని ఒక అనుమానం ఉందండి మాకు.
అంటే ఎట్లయినా సరే ఈసారి తెలుగుదేశం janasena కూటమి అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఎట్లయినా సరే గద్దెని దింపేస్తా అంటున్నాడు Pawan Kalyan.
గద్దె దించాలి అనుకుంటే నాయకులు అనుకుంటే సరిపోదండి, అది ప్రజలు అనుకోవాలి. ప్రజల యొక్క మనసుల్లో, ప్రజల యొక్క భావాల్లో ఉండాలి. ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇస్తూ ప్రతి ఒక్కరికి వైద్యము విద్య అందిస్తున్నటువంటి జగన్ మానేసి మరి ఇన్ని సంవత్సరాలు చేయని వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ మాకు చేయండి అని ప్రజలు కోరుకునేంత పిచ్చి వాళ్ళు అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా మీలాంటి ఛానల్స్ ప్రజలను వారిని యొక్క అవేర్నెస్ తీసుకొస్తున్నాయి, వాళ్ళకు ఒక పరిజ్ఞానం కలగజేస్తున్నాయి. ఏది అబద్ధం ఏది నిజం అన్నది మీ ఛానల్స్ ద్వారా ప్రజలు నేర్చుకుంటున్నారు నిరంతరం. కాబట్టి నాయకులు అనుకున్నది ప్రజలు అనుకుంటారు అన్నట్టు మాత్రం న్యాయం కాదు.
అంటే ycp అధికారంలోకి వస్తుంది అంటారా?
ఖచ్చితంగా వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అన్ని మతాలు, అన్ని కులాల వారు, బడుగు బలహీన వర్గాలు మరి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడడానికి సిద్ధపడ్డారండి.